Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యోగ నిద్రే మహానిద్రే యోగమాయే మహేశ్వరి యోగ సిద్ధికరీ శుద్ధే దుర్గాదేవి నమోస్తుతే. 30వ తేదీ సెప్టెంబర్ 2025 మంగళవారము, అష్టమి. రెండు రకాల శుభయోగాలు. అష్టమి మంగళవారం రావడం విశేషం ఈరోజు. అందుకే అమ్మవారిది దుర్గాదేవి అలంకారం, దుర్గాష్టమి. మన యంత్ర మంత్ర సిద్ధి కొరకు, శత్రునాశనాన్ని పొందడానికి, రోగనాశనాన్ని పొందడానికి, మన వ్యాపారంలో కానీ మన యొక్క ప్రతి చోట నెగిటివ్ ఎనర్జీని పారద్రోలి అనుకూలవంతమైనటువంటి శక్తిని, యుక్తిని, ధనాన్ని కలిగించేటువంటి రూపమే దుర్గాదేవి రూపం. చతుర్భుజి అయి మనల్ని సదా కాపాడేటువంటి అమ్మ రూపమే దుర్గాదేవి రూపం. పరిపూర్ణమైనటువంటి సింహారూఢి అయి దివ్యమైనటువంటి రక్తవర్ణముతో ఉండి చందనపు అలంకారముతో విరాజిల్లేటువంటి ఆ తల్లిని పూజించేటువంటి మహత్తరమైన రోజు. ఈరోజు సింహాన్ని కూడా పూజించాలి, సింహవాహనాన్ని కూడా పూజించాలి మనం. కొంతమంది వ్యాఘ్రాన్ని పూజిస్తారనుకోండి, కానీ సింహాన్ని పూజించాలి. సింహారూఢి అమ్మవారు కాబట్టి ఆ సింహాన్ని పూజించాలి. అమ్మవారి వాహనం కదా, ఆయుధం అమ్మవారు. అసలు రక్తబీజుడిని నువ్వెందుకమ్మా నేను వెళ్తాలే అంటుంది అమ్మవారు. ఆ సింహం నేను వెళ్తాలే వాడిని చూస్తానంటుంది. పాపం యుద్ధంలో కాస్త సింహం కూడా ఓడిపోతుంది. కాబట్టి సింహాన్ని కూడా మనం పూజ చేసుకోవాలి. అలాగే అమ్మవారికి ఇష్టమైన వర్ణం అందరూ తెలుసు, రక్తవర్ణం. ఎర్రటి ఎరుపునటువంటి వస్త్రము, చిలకాకు పచ్చ, తెలుపు రంగు లేదా గోధుమ రంగు రెండు అంచుకున్నటువంటి చీరని అమ్మవారికి అలంకారం చేయాలి. కేవలం ఎరుపు వర్ణపు చీరని కడతారు. కొంతమంది పసుపు వర్ణపు చీర కూడా కడతారు. పసుపు వర్ణపు చీరని ఎరుపు రంగు అంచులో కట్టేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి చీరని అమ్మవారికి అలంకారం చేస్తారు. అలంకారంలో అమ్మవారు విరాజమాని అయి సమస్త పూజలు లోక కళ్యాణం కొరకు అన్ని పూజలు అందుకొని లోకాన్ని రక్షించేటువంటి అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ దుర్గమ్మ తల్లి. ఆ దుర్గమ్మని పూజించేటువంటి మహద్భాగ్యం. తప్పకుండా మనం ఈ రోజున లలితా సహస్రనామ పారాయణం వదిలిపెట్టుకుని చదవడం, శ్రీచక్రార్చనలో ప్రతి బిందువులు కూడా మనం పూజ చేయడం, అమ్మవారికి అలంకరణ, పగడాల మాల అమ్మవారికి వేయడం, ముత్యాల హారము, అలాగే కెంపును, అలాగే పచ్చలు అమ్మవారికి ఆభరణాలు వేయడం, సువర్ణ ఆభరణాలు వేయడం విశేషమైనదిగా చెప్పబడుతోంది. అలాగే అమ్మవారికి ఎరుపు వర్ణపు చీరను కట్టాల్సిన అవసరం ఉంటుంది. కలశంలో అమ్మవారిని ఆవాహన చేసుకున్నాం, అమ్మవారి నిత్య పూజలు చేస్తున్నాం. ఈరోజు విశేషంగా దుర్గాదేవి అష్టోత్తరాన్ని చదువుకోవాలి. ఒక పర్యాయం దుర్గా అష్టోత్తరంతో పుష్పాలంకరణ. ఏం పూలు వేయాలి? ఎర్రటి కలువ పూలు, ఎర్రటి మందార పూలు, ఎర్రటి గులాబీ పూలు, అలాగే మనకి కొన్ని ఎర్ర పుష్పాలు దొరుకుతుంటాయి మన ఇళ్లలో, పగడాలాగా, అంటే పొన్నంగి పూలు లాంటివి అంటారు. అవి సంపెంగి పూలు అమ్మవారికి అన్నీ కూడా అలంకరింపజేసి అమ్మ అనుగ్రహాన్ని పొందుకోవాలి. అలా అమ్మవారికి అర్చన చేసి కుంకుమార్చన, మరొకసారి దుర్గా స్తోత్రంతోనే కుంకుమార్చన చేసి అమ్మ అనుగ్రహాన్ని పొందుకొని ధూపము, దీపము, నైవేద్యం. ఇక్కడ మనకి అమ్మవారికి ఏం నైవేద్యం చేయాలి? తప్పకుండా నిమ్మకాయ పులిహోర, దద్యోదనము, మినపగారెలు, పెసరగారెలు, కదంబము, అలాగే శనగ గుగ్గిళ్ళు, పానకము, వడపప్పు, అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటిది ఈ చింతకాయతో చేసినటువంటి కదంబము. కొంతమంది చింతకాయ పచ్చడి కూడా అమ్మవారికి విశేషంగా పెడతారు. ఏమంటే ఇవన్నీ అమ్మవారు చెప్పిందా అని అడిగితే మన యొక్క ఆరోగ్య సంబంధమైనటువంటి స్థితి కొరకు ఈ పదార్థాలు ప్రసాదంగా తింటారు కాబట్టి ఈ ప్రసాదాల్ని పెట్టమని చెప్పబడింది. కాబట్టి వచ్చే శీతాకాలానికి మన శరీరము అనుకూలంగా ఉండాలి కాబట్టి ఈ పదార్థాలు తినడం వల్ల మనకి ప్రయోజనవంతమైన శరీర లావణ్యం ఏర్పడుతుంది. కాబట్టి పదార్థాలు ప్రసాదంగా పెట్టి మనకి పెడతారు, తప్పకుండా మనం తినాల్సిందే. ఈ పదార్థాలు మనం స్వీకరించి అమ్మవారికి ధూపదీప నైవేద్య మంత్రపుష్ప హారతి మంగళహారతులు ఇచ్చి ప్రదక్షిణ నమస్కారం చేసుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందుకునేటువంటి ప్రక్రియ శత్రునాశనాన్ని కలిగిస్తుంది. తప్పకుండా మీకు సమస్త శత్రునాశనాన్ని, బుద్ధిబలాన్ని కలిగిస్తుంది, ఆత్మ చైతన్యాన్ని కలిగిస్తుంది, అనుకున్నటువంటి కార్యసిద్ధి బాగా ఉంటుంది. దుర్గాదేవి రోజునే మనం ఈ దుర్గాష్టమి రోజునే మన యంత్రాలకి, కంప్యూటర్కి, ల్యాప్టాప్లకి, కెమెరాలకి, అలాగే మన పువ్వులకి, మన యొక్క సుత్తలకి, అంటే మనకి కారు రిపేర్ చేసే వాళ్ళకి, వాళ్ళ పనిముట్లకి, ఆయుధాలకి, మిలిటరీ వాళ్ళు కానీ పోలీస్ స్టేషన్లు కానీ అందరూ ఆయుధాలకి పూజ చేసి మనకి అవసరాన్ని, మనకి తిండిని ఇస్తున్నటువంటి ప్రతి వస్తువు మనకి దేవుడితో సమానం. అవన్నీ మనకి ఆయుధాలు లాంటివి. అన్నిటికీ పూజ చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుకోవాలి. ఈరోజు మనం సమస్తమైనటువంటి వ్యక్తులందరూ కూడా వారి వారి కార్యాలయంలో కూష్మాండ బలిస్తారు. అంటే పండు గుమ్మడికాయ కొట్టేసి, బురద గుమ్మడికాయ వాస్తు పూజ చేసి, నవగ్రహ పూజ చేసుకొని అందరూ కూడా ఆనందమయ జీవనాన్ని పొందుకుంటారు. మర్నాడు మహర్నవమి కదా, ఆ రోజు ఇంటి పట్టునే ఉంటూ దసరాకు కావాల్సిన ఏర్పాటు చేసుకుంటారు. కాబట్టి మహా అష్టమి రోజునే, దుర్గాష్టమి రోజునే అటువంటి వాహన పూజలు అన్ని కూడా చేసుకునే ప్రయత్నం చేయాలి. ఈరోజు మనము సద్దుల బతుకమ్మ కూడా చేసుకొని అమ్మవారిని కూడా సాగనంపాలి. ఈ సద్దుల బతుకమ్మ రోజు అమ్మవారిని, బతుకమ్మని ఆ నీళ్ళలోకి సాగనంపుతూ ఆ పసుపు గౌరవం తీసుకొని అక్కడ అందరూ కూడా ఆడవాళ్ళు మాంగళ్యానికి పెట్టుకునే ప్రయత్నం చేయాలి. ఇది ఈ రోజున పండగ విశేషం. ఈ రోజున మీరు ఆ దుర్గాదేవి అనుగ్రహాన్ని పొందుకొని అష్టైశ్వర్య ఆనందమయ శుభజీవనం పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.